Welcome back to Saravana family అండి. నమస్తే అండి. ఈరోజైతే మీ ముందుకైతే నిజంగా ఎంత మంచి ఔషధం అంటే ఇది, అది స్వీట్ కూడానండి. మనకి ఏంటంటే పల్లీల బర్ఫీ అండి. ఎప్పుడు మనం కాజు బర్ఫీయే కదండి వింటాము, పల్లీల బర్ఫీ అండి. అండి ఫస్ట్గాను కొంచెం దలసరిగా ఉన్న డేక్షా ఒకటి పెట్టుకొని దాంట్లోని రెండు కప్పులు పల్లీలండి, కొంచెం ఒక పావు స్పూను సాల్ట్ వేసుకొని దోరగా వేయించుకోవాలండి. అలా వేయించడం వల్ల ఏంటంటే సాల్ట్ వేసుకొని వేపడం వల్ల మనకి ఏంటంటే పొట్టు కూడాను తొందరగాను ఈడుతుంది, దాంతోపాటు రుచి కూడా ఉంటుందండి. ఎప్పుడునా మన స్వీట్ ఉన్నప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. చాలామంది వేసుకోరు కానీ వేయిస్తే చాలా రుచిగా ఉంటుందండి. దాంట్లో పాకం పట్టిన వాటిలో ఇంకా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది అనమాట అండి. బాగా పల్లీలన్నీ ఫ్రై అయిపోయింది కదండి, పొట్టు అన్నీ వదిలేసింది. తీసి మిక్సీ పడ్డానికి అనుకుని మిక్సీ జార్లో వేసానండి. నిజంగా ఇది తినడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అండి. అదే మళ్ళీ మందపాటి డేషాలోనే ఒక రెండు కప్పులు వేరుశెనగ పల్లీలకి మనకి ఒక కప్పు బెల్లం చాలండి, ఎక్కువ అక్కర్లేదు. ఒక కప్పు బెల్లం వేసుకొని మనకి ఏంటంటే కొంచెం చెయ్యి కడిగిన నీళ్ళ అంటే ఒక రెండు స్పూన్లు వాటర్ వేస్తే చాలండి. అలాగా పాకం తీసుకోవాలండి. తీసుకుని పాకం వస్తుంది అనగానే మనకి ఏంటంటే దాల్చిన చెక్క పౌడర్ అండి. ఈ కోవా ఏంటి పల్లీల బర్ఫీకి టేస్ట్ ఇచ్చేదే మనకి దాల్చిన చెక్క పౌడర్ అనమాట. అది బాగాను తీగ పాకం వస్తే చాలండి. వచ్చినప్పుడు మనం మిక్సీ చేసాం కదండి పల్లీల పౌడరు, అది మొత్తం ఈ పాకంలో దింపాలన్నమాట. దింపి కలుపుతుంటేనండి నిజంగాను అసలు అది వేస్తున్నప్పుడే ఇంకా మామూలు లేదు, చాలా మంచి సువాసన అండి. ఇది చాలా మంచి కాల్షియం ఫుడ్ అండి. ఇది నిజంగా పిల్లలకి అయితే చాలా ఇష్టపడి కూడా తింటారు. మనకేంటంటే అందరూ నా కాజు బర్ఫీలు అనుకొని అనుకుంటాం కానీ కాజు బర్ఫీ కన్నాను ఈ పల్లీల బర్ఫీ అనేది చాలా హెల్త్కి అయితే మంచిదండి. మెయిన్ ఏంటంటే మనకి దగ్గర పడుతున్నప్పుడు ఎక్కువ అక్కర్లేదండి నెయ్యి, ఒక్క పావు స్పూన్ నెయ్యి వేస్తే చాలండి. అంటే ఇక చూడండి అడుగు పడుతుంది కదండి, ఆ అడుగు పట్టకుండా ఉండడానికి అనుకోనేనండి. అలా కలుపుతున్న కొద్దిన వెంట వెంటనే అయిపోద్దండి, ఒక్క పది నిమిషాలే అనమాట. మనం బాగాను చిన్న మంట మీదే పెట్టుకోవాలన్నమాట. పెద్ద మంట ఏమాత్రం వచ్చినా కూడాను ఒక్క నెక్స్ట్ సెకండ్లో కా ఇదైపోద్ది. అప్పుడు కిందన దోశ పేపర్ అప్పుడు వేసుకోవాలండి. దోశ పేపర్ వేసుకొని పల్లెంలోని ఈ తీసుకున్న మన పల్లీల బర్ఫీ అంతా ఒక దాంట్లో తీసుకోవాలండి. మొత్తం వేడిగా ఉంటుంది, వేడిగా ఉన్నప్పుడే బాగుంటుంది అనమాట. కొంచెం చల్లారినా కూడాను మనకి ఏమవుతుందంటే గట్టి పట్టేస్తుంది. ఇగో చూడండి, అలా వేడిగా ఉన్నప్పుడే ఏంటి దోశ పేపర్తోని చక్కగాను మొత్తంగాను మెత్త అంటే మనం మెదుపుకొని ఆరబెట్టాలన్నమాట. అలా చేస్తే ఏంటంటే మనకి పీసులు కట్ చేసినప్పుడు నీట్గా బాగా వస్తుంది అనమాట. ఇది తినడం వల్ల కూడాను హెయిర్ ఫాలింగ్ కానీ ఏదేనండి, ఐరన్ అండి పుష్కలంగా ఉంటుందండి. ఎంత బాగుంటుంది పిల్లలకి. వాళ్ళు అమ్మ ఏంటి పల్లి ఉండలు తినడానికి కూడా చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి పిల్లలకి ఇలాంటి పల్లీలు బర్ఫీలు కానీ ఇస్తే మాత్రం మంచి హెల్తీ ఫుడ్ కదండి. పెద్దవాళ్ళు కూడా తినొచ్చండి. ఎందుకంటే మనం బెల్లం వేసి చేస్తున్నాం కదండి, పంచదార కాదు కాబట్టి చక్కగా చేసుకోవచ్చండి. ఆర్గానిక్ బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. నేను ఆ దగ్గర ప్రజెంట్ తాటి బెల్లం లేదని ఇంట్లో మామూలు బెల్లం ఉంటేనే నేను చేశాను. చూడండి, ఇలా చేస్తున్న కొద్దీ నిజంగా అది అలా ఒత్తుతున్నప్పుడు ఆ వేడికి ఆ ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇలాచీ వేస్తారు కానీ నేను ఇలాచీ అయితే వేయనండి, దాల్చిన చెక్క పౌడర్ వేస్తాను. కానండి చపాతీలు ఒత్తినట్లుగానే కిందన ఒక దోశ పేపర్ వేసి పైన కూడా వేసి మామూలుగానే మనకి పావించి మందంతో మనం ఒత్తుకోవాలండి. అలా ఒత్తుకొని ఇక చూసారు కదండి, ఎక్కువ మందం కూడా ఉండకూడదు. ఇగో కొంచెం చల్లారుతుంది చూడు, చూస్తున్నారు కదండి, పైనంతా ఆరినట్లుగా ఉంది, ఆయిల్ ఏమాత్రం లేదు. మనకి ఏంటంటే కొంచెం చిన్న చిన్న బైట్స్ గాను కట్ చేసుకోవాలన్నమాట, డైమండ్ పీసుల్లాగా కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి, మా అక్కడ మా కెమెరామ్యాన్ లోచన్ ఉన్నాడు కదా, అమ్మ ఇలా పొడుగ్గా పెట్టేవేటమ్మా అంటే బైట్స్ కింద కట్ చేయమనుకుని అన్నాడు. అది వరే కట్ చేస్తున్నాను ఉన్నాన్న అంటే వాడు చేయి పెట్టడానికి అనమాట రెడీ. అయితే చూడండి, అది కట్ చేస్తున్నప్పుడు కూడాను ఏంటంటే వెంట వెంటనే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కట్ చేసేయాలండి, లేదనుకోండి అది గట్టి పట్టేస్తుంది అనమాట. చూసారు కదా, చక్కగా బైట్స్ కింద వచ్చింది. ఇక లోచన్ మొదలెడుతున్నాడు అనమాట తీయడానికి. వాడు ఏంటంటే ప్రతిదీనా అంటే నా కెమెరామ్యాన్ మరి నా లోచనే కదండి, అమ్మ తీస్తానంటారు. ఇది పాకం కదా వేడిది, వాడికి ఏమవుతుందని నాకు భయం. లేదమ్మా నేనమ్మా అంటాడు. చూసారు కదండి ఎంత చక్కగా బైట్స్ ఎంత బాగా వస్తుందో. కానీ మంచి హెల్తీ ఫుడ్ అండి. మన ఈజీగాను తక్కువ ఇంగ్రీడియంట్స్లోని మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి ప్రతిదీనా. మనం బయట తిన్నది వాళ్ళు ఎలా చేస్తున్నారా ఏంటో కూడా మనకు తెలియదు. ఆ టేస్టింగ్ పౌడర్లు ఇవన్నీ ఎందుకండి, మన ఇంట్లో మన పిల్లలకి ఆరోగ్యం ఇచ్చినట్లుగా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే హెయిర్ ఫాల్ అనేదే ఉండదండి ఒకటి. రెండోది ఏంటంటే మనకి కాల్షియం పుష్కలంగా ఉంటుందండి, ఐరన్ కాల్షియం ఇవన్నీనండి. అందువలన ఏంటంటే పల్లీలు తినడం వల్ల, పల్లీలు బెల్లం తినడం వల్ల కూడాను మనకి మధ్యాహ్నం భోంచేస్తాం కదండి, భోంచేసిన తర్వాత ఇలా బయట ఒకటి తినడం వల్ల మనకి ఏంటి వస్తుందంటే తొందరగా అరుగుదల అనేది వస్తుందండి బెల్లంతోనే. మంచి మంచిది అనమాట. అగో చూడండి వాడు చూపిస్తున్నాడు అనమాట లోచన్ నాకు, అమ్మ చూడు ఆయిలే అంటుకోలేదు కదమ్మా నేను తిన్నాను అన్నాడు అనమాట. ఒక నిమిషం ఒక బయట నోట్లో వేసాడు, ఆయిల్ అనేది చూస్తున్నాను అనమాట. అంటే నేను కట్ చేస్తున్నాను కదా, నాకు ఆయిల్ ఎక్కువ ఉంది, వాడికైతే లేదు. చూస్తుంది నేను ఆ లోచన ఈషిత అనమాట పోటీ పడుతున్నారు. ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు, అది నా నీకు అనుకుని అదేంటో గేమ్ చెప్పారండి వాళ్ళు. ఆ గేమ్ ఆట ఆడుతున్నారు అక్కడైతే. కానీ మంచి హెల్తీ ఫుడ్ అండి, ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఎందువలనంటే చెప్తున్నాను, ఇప్పటి రోజుల్లోని పిల్లలకి మనం ఇచ్చేది ఆహారం సరైన ఆహారం ఇస్తేనేనండి. ఎందువలనంటే ఇప్పుడు మనం డాక్టర్లు పోసుకునే కన్నా మన ఇంట్లో మనం చేసి పిల్లలకి ఇస్తుండడం వల్ల వాళ్ళకి ఆరోగ్యపరంగా కూడాను బాగుంటారు. వాళ్ళు కూడాను మనం ఇప్పుడే కదండి వండి ఇవ్వగలం, ఆ తర్వాత సంగతి తర్వాత. కానీ ఇప్పుడు మనం ఉన్న హ్యాపీగా వండేస్తుంటే బాగా తింటారు. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటామండి. పిల్లలు కాలేజీలకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, స్కూళ్ళకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూనండి. దాంట్లోని మా ఈషక్క అయితే యోగా ఛాంపియన్ కదండి. ఆవిడ గారికి ఏంటంటే ఏదైనా హెల్తీగా ఉండాలి. అలాగనుకొని ఇది తినను అది తినను అనుకొని కూడా అనరండి, ప్రతిదీ తింటారనమాట. మీకు ఏవైనా కానీ ఇంకా మంచి మంచి వీడియోస్ కానీ కావాలి అనుకుంటే, ఇంకేదైనా రెసిపీస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. మా ఛానల్ కానీ నచ్చినట్లుగా అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.